Jammu కాశ్మీర్లో ఉగ్రవాదులు పేటరేగిపోతూ ఉన్నారు. గత కొద్ది రోజులుగా మన జవాన్లకే ఎదురుదెబ్బలు తగులుతూ ఉన్నాయి. చాలామంది అమరులైపోయారు. ఈ క్రమంలో దీన్ని కూడా రాజకీయం చేసి కామెంట్స్ చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి నెలకొంది. అటు విపక్ష కాంగ్రెస్ పార్టీ నేతలు ఖర్గే కావచ్చు, రాహుల్ గాంధీ కావచ్చు, వీరంతా బీజేపీ పైన విమర్శలు చేస్తూ ఉన్నారు. అయితే అదే కాంగ్రెస్ పార్టీ తన హయాంలో సుమారుగా అరవై సంవత్సరాల పాటు ఈ దేశాన్ని ఏలింది కదా, ఎంతమంది సామాన్యుల సైనికుల ప్రాణాలను కాపాడింది, కాపాడగలిగింది అనేది ఒక డేటా రిలీజ్ చేస్తే సరిపోతుంది, క్లారిటీ వచ్చేస్తుంది. కాంగ్రెస్ హయాంలో ఎన్ని బాంబు పేలుళ్లతో సామాన్యులు చనిపోయారు, బోర్డర్లో సైనికులు చనిపోయారు, అలాగే చైనా ఆక్రమణలు జరిగాయి. ఇవన్నీ కూడా మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది, ఎప్పటికప్పుడు గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. వీటన్నింటి నడుమ ప్రస్తుతం ఉన్నటువంటి సంకట పరిస్థితుల్లో ఈ రాజకీయాలు మళ్ళీ అక్కడ ఉగ్రవాదులు ఏ విధంగా పేటరేగిపోతూ ఉన్నారు, వారికి ఎవరు సహకరిస్తూ ఉన్నారు, ఈ క్రమంలో ఏ విధంగా విపక్షాలు అధికార పక్షాలు కలిసి ముందుకు వెళ్ళాలి అని ఆలోచించాలి. కానీ ఇలా వ్యవహరించడం అనేది కొంత శోచనీయం. ఇక తాజాగా కొన్ని అప్డేట్స్ ఇది జమ్మూ కాశ్మీర్కి సంబంధించి. అక్కడ ఇటీవలి కాలంలో ఉగ్రదాడులు పెరిగిపోయిన సంగతి తెలిసిందే. పాక్ ఉగ్రవాదులు గత కొద్ది రోజులుగా భారత సరిహద్దుల్లోకి చొరబడుతూ ఉన్నారని ఇటీవల జరిగిన ఉగ్రదాడులు స్పష్టం చేస్తూ ఉన్నాయి. జమ్మూ కాశ్మీర్లోని దోడా జిల్లాలో భారీగా సాయుధులైన ఉగ్రవాదులతో జరిగిన కాల్పుల్లో ఒక అధికారితో సహా నలుగురు ఆర్మీ సిబ్బంది చనిపోయారు. మరోవైపు ఉగ్రవాదులకు పాక్ నుంచి అందుతున్న నిధులు, శిబిరాలకు సంబంధించిన విశ్వసనీయ సమాచారం వెల్లడైంది. తమ దేశంలో శిక్షణ పొందిన ఉగ్రవాదులు, మాజీ ఎస్ఎస్జీలు, కొందరు సైనికులతో కూడిన ఒక్కో గ్రూపునకు లక్ష రూపాయలు ఇచ్చి మరీ భారతదేశానికి పంపుతోందట పాకిస్తాన్. అలాగే ఈ ఉగ్రవాదులకు ఎం ఫోర్ లాంటి ఖరీదైన ఆయుధాలు, బుల్లెట్లను కూడా అందిస్తోంది. చొరబాటు సమయంలో ఉగ్రవాదులకు సాయపడేలా గైడ్లకు పదివేల రూపాయల నుంచి యాభై వేల రూపాయల వరకు అందజేస్తోంది. స్మార్ట్ ఫోన్లు, రేడియో సెట్లు, అలాగే వైఎస్ఎంఎస్లను ఉగ్రవాదులు విరివిగా ఉపయోగిస్తున్నారని నివేదికలు చెబుతూ ఉన్నాయి. భారత సైన్యం ఇటు సరిహద్దుల్లోని కంచెలు, సొరంగాలు వీటన్నింటిని తనిఖీలని ముమ్మరం చేసింది. అయినా కూడా ఏదో ఒక రూపంలో వారు రావడం జరుగుతోంది. భారతదేశంలో చొరబడిన ఉగ్రవాదులకు ఆహారం సహా ఇతర అవసరాల కోసం ఐదు ఆరు వేల రూపాయలు ఖర్చు చేస్తారని తెలుస్తోంది. ఈ ఉగ్రవాదులకు పాక్ సైన్యం సహాయంతో పాక్లోనే శిక్షణ ఇస్తూ ఉన్నారు. ఎందుకంటే ఒకప్పుడంటే కశ్మీర్లోనే యువతని రెచ్చగొట్టి ఈ కార్యక్రమాలకు వాడుకునేది పాకిస్తాన్. ఇప్పుడు అది కుదరట్లేదు కాబట్టి అక్కడే ట్రైనింగ్ చేసి డబ్బులు, ఆయుధాలు ఇచ్చి మరి మన భారతదేశంలోకి జొప్పించే ప్రయత్నం చేస్తూ ఉంది. అందుకని చెప్పి ఆల్ ఆఫ్ సడన్గా మన ఆర్మీకి కూడా ఒక టఫ్ టాస్క్ లాగా మారింది. వీటి నడుమ మెహబూబా ముఫ్తీ చేస్తున్న కామెంట్స్ చూడండి. జమ్మూ కాశ్మీర్ మాజీ ముఖ్యమంత్రి మెహబూబా ముఫ్తీ చేసిన కామెంట్స్ తాజాగా గడిచిన మంగళవారం ఆమె ఏకంగా కేంద్ర ప్రభుత్వం డీజీపీ పైన విమర్శలు చేశారు.
లోయలో ఇటీవల కాలంలో వరుసగా ఉగ్రదాడులు జరుగుతూ ఉన్నాయి. వీటన్నింటికి ఎవరు బాధ్యత వహిస్తారు? దోడా జిల్లాలో గడిచిన సోమవారం ఉగ్రవాదులతో జరిగిన కాల్పుల్లో ఒక అధికారితో సహా నలుగురు ఆర్మీ సిబ్బంది మరణించారు. ఈ దాడిలో వీర జవాన్లు, అధికారులను కోల్పోయాం. దీనికి ఎటువంటి జవాబుదారీతనం లేదు. ప్రస్తుత డీజీపీ రాజకీయంగా విషయాలు చక్కదిద్దడంలో బిజీగా ఉన్నారు. ఆయన స్థానిక ప్రజలను పాకిస్తానీయులుగా చూస్తున్నారు. ఈ లైన్ ఇంపార్టెంట్. ఇంతవరకు మాట్లాడిందంత సొల్లు. ఇక్కడ స్థానిక ప్రజలను పాకిస్తానీయులుగా చూస్తున్నారట. అంటే డీజీపీ చూస్తున్నారు, సైన్యం చూస్తోంది, కేంద్రం చూస్తోంది. తద్వారా ఏం ఏం మెసేజ్ ఇస్తున్నారు వీళ్ళు? ఆపరేషన్స్కి సహకరించేటటువంటి మాటలేనా ఉగ్రవాదులకు వ్యతిరేకంగా? కానీ కాదు. రేపొద్దున ఆర్మీ గట్టి చర్యలు తీసుకున్నా అక్కడ చనిపోయిన ఉగ్రవాదుల్ని కూడా స్థానికులుగా ప్రచారం చేసే మైండ్ సెట్ ఉన్నవాళ్ళు వీరు, వేర్పాటువాదులు వీళ్ళు. ఇదిలా ఉంటే రాజ్నాథ్ సింగ్ స్పందించారు. జమ్మూ కాశ్మీర్లో మరొకసారి కూడా ఉగ్రదాడి జరిగింది కాబట్టి వీటన్నింటినీ ఉద్దేశిస్తూ ఆయన మాట్లాడారు. ఉగ్రదాడిలో సైనికులు మరణించడంపై ఆయన దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తూ, ధైర్య సాహసాలు కలిగిన సైనికులు ఉగ్రదాడిలో వీరమరణం పొందడం బాధిస్తోంది. మృతుల కుటుంబాలకు నా సానుభూతి. విధి నిర్వహణలో ప్రాణత్యాగం చేసిన సైనికుల కుటుంబాలకు దేశం అండగా ఉంటుంది. తీవ్రవాద వ్యతిరేక కార్యకలాపాలు కొనసాగుతాయి. ఈ ప్రాంతంలో శాంతిని పునరుద్ధరింపజేయడానికి కట్టుబడి ఉన్నామని తెలిపారు. వీటన్నింటి నడుమ రాహుల్ గాంధీ కూడా కామెంట్స్ చేస్తూ ఉన్నారు, ఈ ఉగ్రదాడులకు ప్రభుత్వమే బాధ్యత వహించాలని చెప్పేసి. ఇక్కడ రాహుల్ గాంధీ గతంలో సర్జికల్ స్ట్రైక్స్ మన సైన్యం చేసినప్పుడు పాకిస్తాన్ మీద నిజంగా చేశారా, ప్రూఫ్స్ ఏంటి అని అడిగారు ఇదే పార్టీకి సంబంధించిన వాళ్ళు, ఇంక్లూడింగ్ రాహుల్ గాంధీ. ఇప్పుడేమో ఇలా మాట్లాడతారు. ఎప్పుడు పడితే అప్పుడు, ముఖ్యంగా ఈ దేశం సంక్లిష్ట పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఈ విధంగా విపక్షాలు వ్యవహరించడం ఎంతవరకు కరెక్టో మీరే చెప్పండి.